ETV ఈనాడు వసుంధర ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలో విద్యార్థినులు నేలపై హరివిల్లును తలపించే రంగులతో అందమైన ముగ్గులు వేశారు. కళాశాల ప్రాంగణాలను ముత్యాల ముగ్గుల లోగిళ్లుగా మార్చేశారు. తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా భోగి మంటలు, గొబ్బెమ్మలు, హరిదాసు చిత్రాలు, గంగిరెద్దులు లాంటి అందమైన రంగవల్లులు తీర్చిదిద్దారు. వీటితో పాటు మరికొందరు విద్యార్థినులు సందేశాత్మక ముగ్గులు వేసి తమ ప్రత్యేకత చాటుకున్నారు.
సంస్కృతి సంప్రదాయాల్ని గుర్తు చేసేలా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఈనాడు ETV ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలకు విశేష స్పందన వస్తోంది. పలు కళాశాలలకు చెందిన విద్యార్థినులు అధిక సంఖ్యలో పోటీల్లో ఉత్సాహంగా పాల్గొని అందమైన రంగవల్లులు తీర్చిదిద్దారు. సూర్యాపేట జిల్లా కోదాడలోని కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో 110 మంది విద్యార్థినులు పాల్గొని వివిధ రకాల ముగ్గులు వేశారు. విజేతలుగా నిలిచిన వారు ఈ నెల 10న ఉమ్మడి నల్గొండ స్థాయిలో జరిగే పోటీలకు అర్హత సాధించారు. నల్గొండలోని గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో బాపు బొమ్మలు ముత్యాల ముగ్గులు పేరిట నిర్వహించిన పోటీల్లో విద్యార్థినులు ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల ముగ్గుల్ని వేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో నవభారత్ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో విద్యార్థులు వేసిన ముత్యాల ముగ్గులు చూపరుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీయడానికి ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని కళాశాల ఉపాధ్యాయులు అన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలోని విజయముఖి ఇంజనీరింగ్ కళాశాలలో బాపు బొమ్మలు ముత్యాల ముగ్గు పేరిట పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో 50 మంది విద్యార్థినులు పాల్గొని చూడముచ్చటైన ముగ్గులు వేశారు. పోటీల్లో గెలుపొందిన వారికి ఈనాడు సంస్థల ద్వారా అందజేసిన బహుమతుల్ని కళాశాల ప్రిన్సిపల్ జానకి విద్యార్థినులకు అందించారు. పోటీల్లో పాల్గొనడం ఎంతో ఆనందాన్నిచ్చిందని విజేతలు సంతోషం వ్యక్తం చేశారు.
ఈరోజు మా కాలేజీలో ముగ్గుల పోటీ జరగడం వల్ల చాలా మందికి సంక్రాంతి యొక్క ప్రత్యేకతను, ముగ్గులు, అప్పటి కాలం నుంచి ముగ్గులు ఎలా వేస్తున్నారు, ఈ కాలం ముగ్గులు ఎలా వేస్తున్నారు, ట్రెడిషన్ కల్చర్ గురించి ఈరోజు మేము చాలా బాగా నేర్చుకున్నాం.
హాస్టల్లో ఉంటున్నాం కాబట్టి అమ్మ వాళ్ళు ఊర్లో వేసేటివన్నీ మాకు గుర్తొచ్చినాయి. చాలా హ్యాపీగా ఉంది. ఆ మూమెంట్స్ అన్నీ మళ్ళీ గుర్తొచ్చాయి.
మాకు ఇక్కడ చాలా మంచిగా అనిపించింది మా కిడ్స్ కాలేజ్లో ఈ పోటీలను నిర్వహించినందుకు. ఎందుకంటే మేము ఎప్పుడు ఇంటికి ఇప్పుడు వెళ్ళలేము కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ పోటీలన్నీ జరిపేసరికి మాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఈనాడు ఆధ్వర్యంలో ఇంత దూరంగా, అంటే తెలంగాణలో నార్త్లో మహారాష్ట్ర బార్డర్లో దాదాపుగా 50% అబౌవ్ పాపులేషన్ మొత్తం మరాఠీ కల్చర్ ఉంటుంది. ఇట్లాంటి చివరి ఏరియాకి వచ్చి ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఇక్కడున్న టాలెంట్ని బయటికి తీయడానికి ప్రయత్నిస్తున్న ఈనాడుకి thank you, thank you so much. ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ప్రతి పండక్కి మా ఏరియాలో సెలబ్రేట్ చేయాలి. మరింత టాలెంట్ని బయటికి తీసుకురావాలి. తెలంగాణ వ్యాప్తంగా మా ఇప్పుడు గెలిచిన వాళ్ళు గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నా.
బహుమతి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
ముగ్గుల పోటీ అనగానే నాకు చాలా ఉత్సాహంతో నేను ముందుకు వచ్చిన, అందులో నాకు ప్రైజ్ రావడం ఇంకా ఆనందంగా ఉంది.
ఈరోజు మా కాలేజీలో ముగ్గుల పోటీ జరగడం వల్ల చాలామందికి సంక్రాంతి యొక్క ప్రత్యేకతను, ముగ్గులు, అప్పటి కాలం నుంచి ముగ్గులు ఎలా వేస్తున్నారు, ఈ కాలం ముగ్గులు ఎలా వేస్తున్నారు, ట్రెడిషన్ కల్చర్ గురించి ఈరోజు మేము చాలా బాగా నేర్చుకున్నాం.
హాస్టల్లో ఉంటున్నాం కాబట్టి అమ్మ వాళ్ళు ఈ ఊర్లో వేసేటివన్నీ మాకు గుర్తొచ్చినాయి. చాలా హ్యాపీగా ఉంది. ఆ మూమెంట్స్ అన్నీ మళ్ళీ గుర్తొచ్చాయి.
మాకు ఇక్కడ చాలా మంచిగా అనిపించింది మా కిడ్స్ కాలేజ్లో ఈ పోటీలు నిర్వహించినందుకు. ఎందుకంటే మేము ఎప్పుడు ఇంటికి ఇప్పుడు వెళ్ళలేము కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ పోటీలన్నీ జరిపేసరికి మాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఈనాడు ఆధ్వర్యంలో ఇంత దూరంగా అంటే తెలంగాణలో నార్త్లో మహారాష్ట్ర బార్డర్లో దాదాపుగా 50% అబోవ్ పాపులేషన్ మొత్తం మరాఠీ కల్చర్ ఉంటుంది. ఇట్లాంటి చివరి ఏరియాకి వచ్చి ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఇక్కడున్న టాలెంట్ని బయటికి తీయడానికి ప్రయత్నిస్తున్న ఈనాడుకి thank you, thank you so much. ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ప్రతి పండక్కి మా ఏరియాలో సెలబ్రేట్ చేయాలి. మరింత టాలెంట్ని బయటికి తీసుకురావాలి. తెలంగాణ వ్యాప్తంగా మా ఇప్పుడు గెలిచిన వాళ్ళు గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నా.
బహుమతి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
ముగ్గుల పోటీ అనగానే నాకు చాలా ఉత్సాహంతో నేను ముందుకు వచ్చిన, అందులో నాకు ప్రైజ్ రావడం ఇంకా ఆనందంగా ఉంది.
మంచిర్యాలలోని సివి రామన్ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ముత్యాల ముగ్గుల కార్యక్రమంలో కొందరు విద్యార్థినులు సంక్రాంతి విశిష్టత ప్రతిబింబించేలా ముగ్గులు వేస్తే, మరికొందరు విద్యార్థినులు సమాజంలో మహిళలపై జరుగుతున్న ఆకృత్యాల్ని నిర్మూలించాలని సందేశాత్మక ముగ్గులు వేశారు. మరికొందరు రైతే రాజు అంటూ పంటలు, సంక్రాంతి ప్రాధాన్యతను తెలుపుతూ ముగ్గులు వేశారు. ఆదిలాబాద్ జిల్లా బేల మార్కెట్ యార్డులో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సంక్రాంతి శోభ వెల్లివిరిసేలా రంగవల్లులు వేశారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు బేల ఎస్ఐ దివ్యరాణి, కీర్తన డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వరప్రసాద్ బహుమతులు అందజేసి అభినందించారు. సంస్కృతి సంప్రదాయాలు చాటేలా ఈనాడు ETV యాజమాన్యం ముగ్గుల పోటీలు నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు.